వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు పెద్దవాళ్లతో కూడిన వ్యవహారం కావడంతో ఎవరు ఈ కేసు విషయంలో నోరు మెదపడమే లేదు ఇప్పటికే వివేక హత్య కేసులో సాక్షులైన నలుగురు చనిపోయారు తాజాగా వివేక ఇంటి వాచ్మెన్ రంగయ్య కూడా మరణించాడు దీంతో కేసుని పోలీసులు సీరియస్ గా తీసుకుంటున్నారు ఎలాగైనా ఈ కేసు మిస్ట్రీని ఛేదించేందుకు రంగంలోకి దిగారు వివేక హత్య కేసులో సాక్షులుగా ఉన్న వైఎస్ అభిషేక్ రెడ్డి గంగాధర్ రెడ్డి కొద్ది రోజుల క్రితమే మరణించారు వీరిద్దరికీ పెద్దగా ఆరోగ్య సమస్యలు కూడా లేవు మరో సాక్షి శ్రీనివాసుల రెడ్డి మరణం కూడా అప్పట్లో మిస్టరీగా మారింది అయితే వివేక హత్య కేసులు వరుసగా నలుగురు సాక్షులు అనుమానాస్పద రీతిలో చనిపోవడంతో పోలీసులు అయ్యారు ఈ మరణాల వెనుక అనుమానాలు ఉన్నాయని కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు సాక్షులు నలుగురు ఒకే కారణంతో చనిపోయారని పేర్కొన్నారు సాక్షులు చనిపోవడానికి వెనకున్న కారణాలను గుర్తిస్తామని ఈ మరణాలన్నిటిపై సైంటిఫిక్ గా విచారణ చేస్తామని తెలిపారు వివేకానంద రెడ్డి గారి హత్య ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా నిన్న సాయంత్రం ఆరు నలభై రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం ఒక హై ప్రొఫెషనల్ మడర్ గా మనము అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా గ్రౌండ్ లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోయింది ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళు చనిపోయారు సిపిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి కేసు తప్పిపుచ్చే ప్రయత్నాలు అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం ఐటిఫిక్ మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసును ఫేస్ చేసుకొని అనుమానాస్పద స్థితికి అనుమానాస్పద మరణం కింద రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్ లో అనాలిసిస్ చేసి స్పెషల్ థింగ్స్ అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం ఇప్పటి ఈే పోస్ట్ మార్టం కంప్లీట్ అయ్యింది దాంట్లో రిపోర్టు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని క్షుణ్ణంగా మరిచితంగా లోతుగా దర్యాప్తును కంటిన్యూ చేయడం జరుగుతుంది దాన్ని దాన్ని యాంగిల్లో కూడా వెరిఫై జరుగుతుంది వరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా వెనుక ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా అన్న ఆల్రెడీ ఆ వివేకా హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిల ప్రమేయం ఏమైనా ఉందా అనే యాంగిల్లో కూడా ఈ కేసు యొక్క దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఎవరికైనా అలాంటి థ్రెట్ ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బీఎస్ వల్ని మనము ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటివరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటివరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి థ్రెట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కూడా చేస్తాం ఆ దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతున్నారు దీనికి వెనక ఏమైనా ఉందా ఏ కారణాలతో చనిపోయారు ఏ పరిస్థితుల్లో చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాలు వెనక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక విష్ణు విషయంగా భావిస్తూ దర్యాప్తు కంటిని చేయడం ఆయనకి ఎవరికి ఎవరికి థ్రెట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా ఆ క్రెట్ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రెట్కు అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించేది మేము అభిప్రాయం ఆ క్రెట్ని అసలు చేస్తాం అలా ఫర్నిచర్ నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా లూక్స్ ఫర్నిచర్ వారి బంపర్ డిస్కౌంట్ సేల్ ఏ ఫర్నిచర్ అయినా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట వేలచేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన నెల్లూరు నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్య స్ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు మా వద్ద లగ్జరీ సోఫా రెక్లైనర్స్ సోఫా హోమ్ థియేటర్ సోఫా మరియు బాలాషా టేక్ తో చేయబడిన మంచాలు డైనింగ్ టేబుల్స్ సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును సంప్రదించండి లూక్స్ ఫర్నిచర్స్ డాక్టర్ దివ్య స్ప్రైడ్ ఆపోజిట్ జగదీష్ నగర్ థార్డ్ స్ట్రీట్ చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నెల్లూరు ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ డబల్ టూ ఎయిట్ సిక్స్